నిజం అనేది చెప్పుకోవాలి అనుకుంటే మనకు స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాల కాలం దాటింది. ఎంతోమంది అమరవీరులు, పోరాట యోధుల కృషి ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాల కాలం దాటింది. కానీ ఈ కాలంలో ప్రతి ఒక్కరూ కూడా విదేశాల మీద వ్యామోహంతో మనకు వచ్చినటువంటి స్వాతంత్రాన్ని తీసుకెళ్ళి పరాయి దేశస్తుల చేతిలో పెట్టేస్తున్నాము. ఇది ఎంతవరకు సమంజసం అంటారు? ఒకనాటి కాలంలో పరాయి దేశాల వాళ్ళు మన దేశానికి వ్యాపారం చేసుకోవడం కోసం వచ్చి మన దేశ ప్రజల యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని అంతా వాళ్ళ చేతిలో పెట్టుకొని 200 సంవత్సరాలు పరిపాలించారు. ఆ 200 సంవత్సరాల పరిపాలన చూసి ఎంతోమంది అమరవీరులు వాళ్ళ జీవితాలను సైతం లెక్క చేయకుండా ప్రాణత్యాగాలు చేసి మరీ మన దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. వాళ్ళ పరిపాలన చూసి తట్టుకోలేక మన దేశంలో ఉన్న ఎంతోమంది అమరవీరులు వారి జీవితాలను సైతం లెక్క చేయకుండా పోరాటాలు చేసి మరీ మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా పరాయి దేశాల మీద వ్యామోహంతో మనకు వచ్చిన స్వాతంత్రాన్ని తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెట్టేస్తున్నాం. ఇది ఎంతవరకు సమంజసం అంటారు? మీరు ఆలోచించండి.